Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావేశ్రీ, కపిల మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు world's high paid numerologist, excellent life coach and yoga guru sir తోని మనం మాట్లాడదాము. ఎందుకంటే రేపు సార్ బర్త్డే కాబట్టి. హలో సార్, బాగున్నారా?
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే విషెస్ మీకు.
Thank you, thank you, thank you. చెప్పండి, ఏంటి విశేషాలు?
సో ఏంటంటే లాస్ట్ ఇయర్ మీరు ఒక హ్యాండిక్యాప్ అమ్మాయికి వెహికల్ ఇచ్చారు కదా?
1,30,000 అయితే ఇచ్చాము.
అవును, మరి ఈ ఇయర్ కూడా అట్లానే మనం ప్రొవైడ్ చేస్తున్నారా? కొంచెం దాని గురించి చెప్పండి.
ఈ ఇయర్ కూడా ఇంకా ఎక్కువ ఇద్దాం అనుకున్నాం వాస్తవంగా.
ఓకే,
అయితే మనం ఎప్పుడైనా మన జీవితంలో అనుకున్న ఏం జరగవు కదా ఒక్కొక్కసారి.
అవును, ఒక్కొక్కసారి.
జీవితం అంటేనే ఏదో జరుగుతుంది.
ఎస్, అవును.
అంటే మా ఎక్స్పెక్టేషన్ ఈసారి పోయినసారి కన్నా ఈరోజు ఈసారి 1-2 ఇంకా ఎక్కువనే ఇద్దాం అనుకున్నాము.
అవును అన్నారు. అవును.
అయితే జనవరిలో నాకు డెంటల్ సర్జరీ దాని కొరకు దాదాపుగా 5-6 లక్షలు అయిపోయింది.
ఓకే.
ఆల్రెడీ డెంటల్ సర్జరీకే 10 లక్షల దాకా అయిపోయినాయి ఇవన్నీ. తర్వాత ఈ 4 నెలల నుంచి మేడంకి హాస్పిటల్, పిల్లలకి మెయిన్ ఏంటంటే మా అంకుల్ కూడా మళ్ళీ హార్ట్ సర్జరీ అయింది.
ఓకే,
ఇంకా గుండె ఆపరేషన్ అయితే ఎంత అవుతుందో మీకు తెలుసు ఆల్రెడీ.
అవును, కాస్ట్లీ కదా. అవును
సో ఇట్లా అనే వరకు మనం ఆల్రెడీ ఈ 2 సంవత్సరాల ఈ లాస్ట్ ఇయర్లో నుంచే మనం 1,20,00,000 ఇల్లు ఓపెన్ అయిపోయింది.
అవును, ఆఫీస్ కూడా తీసుకున్నా అన్నారు.
తర్వాత ఆఫీస్కి ఒక 70 లక్షల్లో అంటే మనం 50 లక్షలు పే చేసినాం ఆల్రెడీ.
అవును. ఓకే
సో అవన్నీ బడ్జెట్ ఎక్కువ అయ్యేసరికి మనకు ఇక్కడ మనం వేరే వాళ్ళకి డొనేషన్ చేసే అంత పరిస్థితి లేకుండా అయింది.
ఓకే, మీకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉండే అని విన్నాను. ఓకే ఓకే.
అందుకని మన బిజినెస్ కూడా నేను ఆఫీస్లో ఉండకపోవడము, హాస్పిటల్ వెళ్ళడం, ఇవన్నీ వరకు ఏమైందంటే మనకి ఇన్కమ్ తగ్గిపోయింది అనమాట. సో దానివల్ల ఎవరైనా మా శిష్యులు కానీ ఇప్పుడు చాలాసార్లు నేను ఇచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ అమెరికా నుంచి మరి విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మేము కూడా ఇస్తాం గురూజీ అన్నారు.
ఓకే ఓకే. ఓకే,
కానీ వాళ్ళకి ఇప్పుడు గుర్తుందో లేదో నాకు తెలియదు.
అవునవును.
ఒకవేళ ఈ వీడియో చూసుంటే మీరు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మీరు మా అకౌంట్ మీరు ట్రాన్స్ఫర్ చేసిన మీ పేరు మీద అయినా సరే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే.
ఎందుకంటే చాలామందికి దివ్యాంగులకి ప్రతి సంవత్సరం ఇవ్వాలనుకున్నాము, ఈ సంవత్సరం ఆగిపోయింది.
అవును
లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం.
అవును, లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది.
సో తప్పకుండా మీరందరూ ఎవరైనా ముందుకొచ్చి ప్రయత్నం చేస్తే తప్పకుండా అంటే ఇప్పుడు ఈ 5వ తారీఖు రేపే ఇవ్వాలని లేదు, మళ్ళీ మా పెళ్లి రోజుల్లోపు మనకు ఎవరైనా సరే ముందుకొచ్చి ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాము అని అంటే ఎవరైతే దాతలు ఉన్నారో తప్పకుండా జెన్యున్గా మేము 1 రూపాయి తీసుకోము.
అవును. ఎస్,
ఎందుకంటే మేమే ఇచ్చినాం కదా ఆల్రెడీ 1,00,000.
అవును, ఇష్టం ఉన్న వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయొచ్చు. అవును.
మీకు అంటే ఆ పర్సన్ని వెతకడము, నిజంగా ఈ డబ్బులు సద్వినియోగం జరుగుతాయా లేదా అని మీరు అనుకుంటే మీరు ఇచ్చిన అమౌంట్ మొత్తం కూడా మేము ఎంత ఇచ్చారు మీరు, మీ అన్ని రిసిప్ట్లు కూడా మేము పెడతామన్నమాట.
ఓకే
మేము ఎక్కడ పర్చేజ్ చేసాం ఏంటి మీరు కూడా కాంటాక్ట్ కావచ్చు. ఎందుకంటే మీ యొక్క డబ్బు మీరు ఎక్కడలో ఉంటారు విదేశాల్లో, ఎవరికి ఇస్తే ఏం జరుగుతుందో అనేది నమ్మకం కూడా ఉండదు.
ఓకే. అవును.
సో ఆ నమ్మకానికి ఏంటంటే మేము ఆల్రెడీ అన్ని ప్రూఫ్లు తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకు మంచి డేట్లో ఇప్పించడము, పూజ చేయించడము, మళ్ళీ వికలాంగులకి ఏంటంటే మంచిగా వాళ్ళకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటుంది,
ఓకే, అవునవును. త్రీ వీల్స్ వస్తాయి కదా వాళ్ళకి. అవును, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్.
అది కూడా మనం చేయించాము దగ్గర ఉండి అన్నీ మనం చేయించాము.
అవును, లాస్ట్ టైం కూడా చేయించారు అనుకుంటా వెహికల్‌కి స్టెబిలైజ్ చేయించినారు.
అన్ని చేయించి మళ్ళీ పూజ కూడా చేయించినాం ఆల్రెడీ.
ఓకే.
సో అట్లా మేము చేయిస్తాము. మీరు ఎవరైనా దాతలు ఉంటే తప్పకుండా మీరు మా కాంటాక్ట్ కండి, మేము మెసేజ్ చేయండి. తప్పకుండా మనము సమాజంలో కొంత మందికి హెల్ప్ చేయాలని అనుకుంటున్నాం కాబట్టి సో ఈసారి మనం చేయకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి కొంచెం ప్లాన్ చేస్తాం.
యెస్.
ఎందుకంటే మాకు ఆఫీసు ఇల్లు రెండు భారీ బడ్జెట్లు కాబట్టి నేను మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఒక జీరో నుంచి ఈ స్థాయికి వచ్చాను.
యెస్. యెస్. అవును. అవునండి.
సో లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాం, కానీ మళ్ళీ ఈ సంవత్సరానికి మనకు అంత బాగా పవర్ఫుల్గా ఉంటుంది అనుకున్నాము.
అవును.
కానీ అనుకోకుండా మాకు హెల్త్ ప్రాబ్లము,
వేరే హర్డల్స్ వచ్చినాయి కాబట్టి కాలేదు. అవును. హ్మ్.
మా అంకుల్కి హార్ట్ సర్జరీ ఇవన్నీ అయ్యేసరికి చాలా ఎక్స్పెండిచర్ 10 లక్షలు హాస్పిటల్కి అయిపోయినాయి.
అవును. అవును. ఓకే.
సో అవి ఉంటే మేము ఈజీగా అసలు మేము ఎప్పటికంటున్నాం కదా, చాక్లెట్ లాగా కార్లు, బిస్కెట్ లాగా బిల్డింగ్ కొనాలి.
ఇచ్చేసేవాళ్ళు. అవును. అవును. ఇవ్వాలని అంటున్నారు. యెస్.
సో అది గమనించి మనం ముందుకెళ్తాం. ఇక ఎవరైతే మీరు దాతలు సహాయం చేయాలనుకున్న దివ్యాంగుల కోసం, నేను ముఖ్యంగా నేను దివ్యాంగునే కాబట్టి నా గవర్నమెంట్ నుంచి నేను అప్లై చేస్తే నాకు రాలేదు కాబట్టి ఆ బాధ ఏందో నాకు తెలుసు కాబట్టి చాలా మంది ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంతో మంది ఫోన్లు చేస్తున్నారు కూడా, మాకు ఇవ్వండి గురూజీ, మాకు ఇవ్వండి గురూజీ అని.
హ్మ్. అవును. స్పెషల్ ఏబుల్డ్ వాళ్ళకి. అవును. అవును. వెహికల్స్ కోసం అని.
మన సో మా ఇప్పుడు నేను గవర్నమెంట్ లేను, నేను ఎమ్మెల్యేను కాదు, నా వంతు నేను ఇవి ఇచ్చే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఈ వీడియో చూస్తే కూడా మొన్న కూడా పవన్ కళ్యాణ్ టాటో వేసుకుంది ఆమె వెంకటరమణ, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
అవును. ఒక అమ్మాయి వచ్చింది. వెంకటరమణ అని ఏదో ఊరు నుంచి వచ్చింది. అవును.
అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు ఆ వీడియో రిలీజ్ చేశాం కానీ ఓ 200-300 మంది కూడా చూడలేరు, వాళ్ళ కూడా పోదు.
అవును. హ్మ్. చూడలేదు. యెస్. అవును.
సో మన వంతు మనం సాయం చేయాలంటే మీరు ఎవరైతే ఉన్నారో హెల్ప్ చేయాలనుకుంటే మేము రెడీగా ఉన్నాము.
Yes.
సో మీకు నమ్మకంగా వాళ్ళకి ఎవరెవరికి ఉపయోగపడుతున్న విధంగా మనం డొనేషన్ కలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తాము.
Okay.
So thank you. మొదటిసారిగా మా వీడియో చూస్తున్నారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి, ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you. Happy Bharat, happy world.
Thank you.
Thank you, thank you, thank you, thank you.